జగిత్యాలలోని గీత విద్యాలయం ప్రాంగణంలో నేడు జరగనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విజయ సంకల్ప సభ ఏర్పాట్లను నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అర్వింద్ పరిశీలించారు. మూడోసారి అధికారాన్ని చేజిక్కించుకోవటమే లక్ష్యంగా ప్రధాని సభకు ఏర్పాట్లు జరుగుతున్నాయని అరవింద్ పేర్కొన్నారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పార్టీ రాష్ట్రంలో అత్యధిక స్థానాలు చేజిక్కించుకోవటం ఖాయమని వెల్లడించారు.
సంకల్ప సభ కార్యక్రమం జగిత్యాలలోని గీతా విద్యాలయం గ్రౌండ్లో జరుగుతూ ఉంది. నిజామాబాద్ పార్లమెంట్, కరీంనగర్ పార్లమెంట్ మరియు పెద్దపల్లి పార్లమెంట్ నుంచి అందరూ భారతీయ జనతా పార్టీ శ్రేయోభిలాషులు, మోదీ గారి అభిమానులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ సభని సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ప్రధానమంత్రి గారు ఈ సభను ఉద్దేశించి మాట్లాడతారు. రానున్న ఎన్నికల దృష్ట్యా ప్రధాని గారి ఉపన్యాసం విందాము. ఆయన మనకిచ్చే మెసేజ్ని ప్రజల వద్దకి తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాను.